పెరుగన్నం అయితే చేసేసుకుందామని చెప్పేసి, కొంచెం హెల్త్ కూడా బాగాలేదు కదా, ఒకవేళ నేను తింటే కొంచెం పెరుగన్నం నేను కూడా తింటా అని చెప్పేసి, అది కూడా పెద్దోడు పెరుగన్నం చేయక చాలా రోజులు లేదు మమ్మీ చెయ్యి అన్నాడు కాబట్టి చేస్తున్నా. నాకైతే అసలు ఓపిక కూడా లేదు. పచ్చిమిర్చి మనకు పెరుగన్నానికి సరిపడా పచ్చిమిర్చి, కొంచెం అల్లం తురుము, కల్లిమాకు లేదు లేదన్న కదా, ఇంత అయితే వేరే వాళ్ళు తెచ్చిచ్చిండ్రు, అది ఎవరిచ్చిండ్రో కూడా తెలియదు నాకు. జీలకర్ర ఆవాలు, ఒక 7 వరకు మిరియాలు. ఇదైతే తురిమేసుకున్న తర్వాత మిగిలింది కదా, ఎప్పుడైనా డికాషన్లో వేసుకోవచ్చు, పక్కన పెట్టేసుకుంటా. బయట నుంచి అయితే పెరుగు తెప్పించుకున్నా. అన్నం వేడిగా అయితే అయింది, దమ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ దమ్ అయిపోయిన అన్నాన్ని మనం ఒక ఖాళీ బగోనా తీసేసుకొని మనకి ఎంత కావాలనో అంత అన్నాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఏదో వచ్చింది, ఏంటి రాయ కాదు, జొన్న. ఇదంతా తీసేసుకున్న తర్వాత ఎంత ఎంత పెరుగన్నం చేస్తానో అంత తీసేసుకుంటున్నా వేడన్నం. ఇప్పుడు ఇది మునిగే వరకు వాటర్ అయితే పోసుకుంటా, కొంచెం చల్లగా ఉంది కదా, అది మునిగే వరకు అయితే వాటర్ పోసేసుకుంటా. వేడిగా ఉంది కదా, మిక్సీ పట్టరాదు. కొంచెము అన్నము పెరుగన్నం బాగా మెత్త ఉడికించుకునే దానికన్నా నాకు ఇట్లా మిక్సీ పట్టుకొని చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం కచ్చపక్క ఉంటే కూడా తినరు చిన్నపిల్లలు. ఇప్పుడైతే నిండా వాటర్ అయితే పోసేసుకుంటున్నా, కొంచెం చల్లగా అయిపోతుంది. ఇదంతా మిక్సీ పట్టేసుకుంటా. దానికోసం అయితే నేను పచ్చిమిర్చి మళ్ళీ చెప్తున్నా, నీదే తినేసి పచ్చిమిర్చి, కల్లేమాకు, కొంచెం అల్లం తురుము, జీలకర్ర ఆవాలు, 7 మిరియాలు, పెరుగు. మళ్ళీ చెప్తున్నా, చెప్పినా చెప్పలేదు కూడా గుర్తుకొస్తలేదు. అయితే అన్నం మునిగే వరకు అయితే వాటర్ అయితే పోసేసుకున్నా. ఇది కొంచెం చల్లగా అయిపోతుంది వాటర్. ఇదే వాటర్తో నేను ఇంకా మిక్సీ పట్టేసుకుంటా. మంచి వాటరే, మంచి వాటరే. ఉడికిన అన్నంలో వాటర్ పోసుకున్నాం. కొంచెం మిక్సీ పడితే ఏంటంటే ఎవరైనా తినొచ్చు. తినేటప్పుడు కొంచెం జ్వరం వచ్చిన వాళ్ళు కూడా మంచిగా అనిపిస్తుంది. కొంచెం మిక్సీ పడితే మెత్తగా వండుకుంటే ఏమవుతుందంటే తినబుద్ధి కాదు నాకు, కొంచెం కచ్చపక్క కచ్చకచ్చ ఎట్లనో అనిపిస్తుంటుంది. అందుకనే మిక్సీ పట్టుకుంటా. మిక్సీ పట్టుకున్న తర్వాత అది పెరుగన్నంలాగా చేసేసుకుంటా. చేసే ప్రాసెస్ కూడా చూపిస్తాను నేను. ఇప్పుడైతే ఇది కొంచెం చల్లగా కానీ, కొంచెం గరం ఉంది, కొద్దిగా చల్లగా కావాలి, ఎందుకంటే మిక్సీ కదా, మొన్నే చేతంతా కాల్చుకున్నా. ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తా కొద్దిగా చల్లగా అయిన తర్వాత.
అన్నం అయితే నేను మిక్సీకి వేసుకున్నా. కొంచెం మళ్ళీ చల్లటి వాటర్ పోసుకున్నా. వాటర్ కొంచెం గరం ఉంది, అయితే మిక్సీ కూడా గరం కావాలని చెప్పేసి కొంచెం చల్లటి వాటర్ మళ్ళీ పోసుకున్నా. ఇప్పుడు దీన్ని మిక్సీ మొత్తం పూర్తిగా అన్నం మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే గిన్నె అయితే ఒకటి పొయ్యి మీద పెట్టేసుకున్నా. దానికోసం అది మిక్సీ పట్టిందంతా కొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నా. 3 పావులు ఆయిల్ అయితే సరిపోతుంది ఇది. ఇప్పుడు ఇది మనకు కొంచెం వేడికి కావాలి. కొంచెం వేడైన తర్వాత ఒక్కొక్కటి వేసుకోవాలి. వండుకున్న బగోన్లోనే పడుతుందేమో అనుకున్నా, కానీ పట్టలేదన్నా. మళ్ళీ వేరే గిన్నె పెట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే ఎక్కువ మాడనివ్వద్దు మన మిరియాలు, కొంచెం తక్కువ మంట పెట్టుకొని చేసుకోవాలి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసేద్దాం, కొంచెం మనకు మాడితే బాగుంటుంది కాబట్టి. కొంచెం చిట్లుతుంది, కొంచెం దూరం ఉండి చేసేసుకోవాలి. పచ్చిమిర్చి కదా, కొంచెం దూరం ఉండాలి. ఈ మిరియాలు మనకు జీలకర్ర ఆవాలు మాడినా సరే కానీ మిరియాలు మాడద్దు ఎక్కువ, అంటే మాడిపోయినట్టు రావద్దు అని చెప్పేసి అవి అయితే వేసేసుకున్నాం. పచ్చిమిర్చి ఏంటంటే కొంచెం క్రిస్పీగా అయితే బాగుంటుందని చెప్పేసి పచ్చిమిర్చి ఫస్ట్ వేసుకున్నాం. ఇప్పుడు మనం ఈ జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాం. కొంచెం కిందికంటే ఇవి కిందికి వెళ్ళిపోతాయి జీలకర్ర ఆవాలు. ఇప్పుడు కళ్ళమాకు వేసేసుకుందాం. మన కళ్ళం కూడా ఎక్కువ మాడద్దు. కరివేపాకు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం అల్లం, ఇప్పుడైతే ఈ అల్లం వేసేసుకుందాం. అంత అన్నానికి ఇంత అల్లం ఇది వేసేసుకుందాం. ఇది మంచిగా కలపాలి కొద్దిగా.
దీన్ని కొద్దిగా ఒక 2 మినిట్స్ అట్లా కొంచెం మూత పెట్టేసి ఇది చేద్దాం. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతాయి. అప్పటి వరకు నేను పెరుగు అనేది కొంచెం చిలుక్కుంటా, అంటే కొంచెం పలచగానే చేసుకుంటా దాన్ని. లేకుంటే డైరెక్ట్ ఇందులో వేసింది అనుకో గడ్డలు గడ్డలు ఉంటుంది. కొంచెం దాన్ని ఇది చేసేసుకున్న తర్వాత అల్లం ఆల్రెడీ మనం మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి పెరుగులో అసలు వాటర్ పోయలేదు, మళ్ళీ ఇంకెక్కువ వాటర్ నీళ్ళు నీళ్ళు అయిపోతుందని. దీన్ని ఇప్పుడు మనము మెల్లిగా తాలింపుకి అయితే వేసుకోవాలి. పెరుగు ఎక్కువ హీట్ కానివ్వద్దు, హీట్ అయిందనుకో పగిలిపోతుంది, పాలు పగిలిపోయినట్టు పగిలిపోతుంది. ఇప్పుడు ఇది వేసేసుకున్నాం కదా, అన్నం అనేది వేసేసుకోవాలి మనం. కొంచెం ఫోన్ అయితే ఆఫ్ చేసి గిన్నెకి నిండా అయిపోయింది. కొంచెం పెద్ద బావున పెట్టుకునేది ఉండే, అయినా పర్లేదు, ఏం లేదు, టెన్షన్ ఏం లేదు. ఇప్పుడు మనకు సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను 4 చెంచాలు అయితే వేసుకుంటున్నా ఈ స్పూన్తో. ఇక మనకు పొయ్యితో అవసరం లేదు, కొంచెం అంటే ఒకసారి కలుపుకున్న తర్వాత 5 మినిట్స్ దాన్ని పెట్టేసి ఆపేస్తా. పెరుగు పగలద్దు అంతే. ఎటు తిరిగి మనకి పెరుగు అనేది పగిలిపోయినట్టు అయిందంటే అన్నం అంతా వేస్ట్ అయిపోతుంది, పగలొద్దు. ఇప్పుడు నేను మొత్తం కలిపేసుకొని బంద్ చేస్తా పొయ్యి. గిన్నెకి నిండా అయిపోయింది. కొంచెం పెద్ద బావున పెట్టుకునేది ఉండే, అయినా పర్లేదు, ఏం లేదు, టెన్షన్ ఏం లేదు. ఇప్పుడు మనకు సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను 4 చెంచాలు అయితే వేసుకుంటున్నా ఈ స్పూన్తో. ఇక మనకు పొయ్యితో అవసరం లేదు, కొంచెం అంటే ఒకసారి కలుపుకున్న తర్వాత 5 మినిట్స్ దాన్ని పెట్టేసి ఆపేస్తా. పెరుగు పగలద్దు అంతే. ఎటు తిరిగి మనకి పెరుగు అనేది పగిలిపోయినట్టు అయిందంటే అన్నం అంతా వేస్ట్ అయిపోతుంది, పగలొద్దు. ఇప్పుడు నేను మొత్తం కలిపేసుకొని బంద్ చేస్తా పొయ్యి. పెరుగన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. దీన్ని ఎక్కువ గరం అయితే కానివ్వకండి. నేను ఇంత చిన్న పెట్టుకున్నాను, కనిపిస్తారని కూడా కనిపిస్తలేదు మీకు పొయ్యి. ఆల్రెడీ నా పొయ్యి ఖరాబ్ అయింది, కొంచెం చిన్న పెట్టుకున్నది. ఇప్పుడు దీన్ని మనం పొయ్యి బంద్ చేసుకోవాలి. ఎక్కువ గరం కానియద్దు, అయిందనుకో పెరుగంతా పగిలిపోయి పాలు పగిలినట్టు అవుతుంది, కాబట్టి గరం కానివ్వద్దు. ఇంతే.